మస్తు వర్షం పడుతుంది, మస్తు అంటే మస్తు వర్షం పడుతుంది. ఇక నా షిఫ్ట్ అయిపోయింది, పోదామంటే ఫుల్ వర్షం పడుతుంది. ఒక్కసారి మీకు వర్షం ఎలా పడుతుందో చూపిస్తాను. మొత్తము నీళ్ళు మొత్తము జామ్ అయిపోయినాయి. కార్లు పోతే అయితే కార్ల నుంచి నీళ్ళు పోతున్నాయి ఘోరంగా. చూడండి, నేను చూపిస్తా. చూసారా కారు? ఇటు సైడ్ కూడా ఫ్లైఓవర్ పైన ఇంత ట్రాఫిక్ జామ్ ఉంది, ఫుల్ వర్షం పడుతుంది. ఆ కారు చూడండి ఎట్లా వస్తుందో, జూమ్ చేస్తున్నా చూడండి. ఇంత వర్షం పడితే ఎట్లా చెప్పు. అగో మునిగిపోతున్నాయి. ఇట్లనే వర్షం ఇంకా కంటిన్యూ అయితే మొత్తం మునిగిపోతాము. అగో అక్కడ ఆగిపోయిండ్రు పాపం వాళ్ళు. పాపం ఏమైందో ఏమో. బండి స్టార్ట్ అవ్వట్లేదు, ఏదో ఇరుక్కుపోయింది పాపం. అగో అక్కడ కారు వస్తుంది. మస్తు పడుతుంది వర్షము. అదిగోండి కారు చూడండి ఎట్లా వస్తున్నాయి వాటర్. మస్తు పడుతుంది వర్షం. కిందికి వెళ్దాం, టీ తాగడానికి వెళ్దాం అంటే వర్షం పడుతుంది. కిందికి పోవడానికి ఛాన్స్ కూడా లేదు. మార్నింగ్ లేస్తేనేమో ఫుల్ ఎండ కొట్టింది, ఇప్పుడేమో ఫుల్ వర్షం పడుతుంది. ఏంది ఇది? ఎంతసేపు పడుతుందో ఈ వర్షం? చూడండి ఎట్లా పడుతుందో వర్షం. ఇది బేగంపేట ఫ్లైఓవర్ దగ్గర. అటంతా వాటర్ నిండే, పెట్రోల్ బంక్ ఉందిగా, ఆ బంక్ దగ్గర మొత్తం వాటర్ నిండినాయి. ఇంకా ఇటు కూడా ఫ్లైఓవర్ పైన కూడా ఎంత ఇబ్బందిగా ఉంది, వర్షం పడుతుంది. అబ్బా బండి చూడండి ఎట్లా వస్తున్నా. అక్కడ చూడండి మీకు చూపిస్తున్నా. ట్రాఫిక్ జామ్ అవుతుంది, స్లోగా స్లోగా పోతున్నారు. అవి అక్కడ కారు చూడండి అగ్గో బండి బండి ఎట్లుందో. అయ్యో చూడండి ఒక కారు వస్తుంది, ఆ కారు అందులో మునుగుతుంది చూడండి.
అరే మరి అక్కడ ఎట్లా నీళ్ళు ఉన్నాయి తెలిసిందా?
అవి చూడండి.
ఎక్కడ నీళ్ళు కానీ అసలు ఆ చూస్తా బిల్డింగ్ నీళ్ళు ఉన్నాయి.
అవును, అసలు అటు సైడ్ వాటర్ ఎక్కడే చూడు.
అదే కదా నాకు ఇంకా అటు పోవాలి కానీ ఇటు వస్తాను నేను నీళ్ళు.
అదే కదా.
అన్న డౌన్ ఉంది కానీ ఇటు డౌన్ ఉన్నప్పుడు కిందికి వస్తాయి అన్న.
ఆడెవడు వస్తుంది డౌన్
అబ్బా,
అన్న మోరీలు ఉంటాయి అన్న, మోరీలు పొంగుతాయి ఈ టైంకి. అలవాటు పొంగుతాయి.
పడ్డ 10 నిమిషాల వానకి మోర్లు మునుగుతాయి.
నువ్వు పడతావు,
ఈడవర్రా మధ్యలో చక్కగా పోతున్నాడు, ఆగింది మునుగుతాడు వాడు.
అగో అక్కడ ఆగిపోయింది అంటే కాదు, కొన్ని వాటర్కి ఆగిపోతుంది.
అవన్నీ డ్రైనేజీలే, అవన్నీ డ్రైనేజీలే.
ఒక బండి ఆగిపోయింది ఇంతకు ముందు.
ఒక గాడోడు ఒక మెంటల్ గాడు వాడు గాడు కారోడు.
అగో అక్కడ చూడండి మునిగిపోయింది. ఇది పరిస్థితి, బేగంపేట దగ్గర ఉన్న పరిస్థితి ఇది. కింది పోయి చాయ్ తాగుదామని అంటే ఛత్రి లేదు, వాన పడుతుంది, తడుస్తామని భయానికి ఇక్కడ అగో చూడండి ఎట్లా వస్తుంది చూడండి, కనిపిస్తుందా?
లేదు ఏం లేదు.
వారి దేవుడో, కష్టం ఇవాళ. ఆ నీళ్ళు ఎప్పుడు పోవాలి, ఎప్పుడు ఫస్ట్ వర్షం తగ్గాలి, వర్షం తగ్గితే పోతుంది. వర్షం తగ్గకుండా నీళ్ళు పోవాలంటే ఎట్టకెళ్ళి పోతుంది చెప్పు. ఇగో అక్కడ బస్సు వస్తుంది, ఇక్కడ కారు చూడండి ఎట్లా పోతున్నాయి వాటర్ చూడండి. కార్లో వాటర్లో తేలినట్టున్నది కార్ అయితే, మరి ఘోరం అయిపోయింది వర్షం. పాపం బండ్ల మీద వచ్చే వాళ్ళు ఇంకా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. మధ్యలో మధ్యలో ఆగిపోతున్నాయి బండ్లు. అగ్గోగోగో ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది ఉంది. మార్నింగ్ దాకా బాగానే ఉంది, ఫుల్ మార్నింగ్ ఎండ కొట్టింది. అబ్బాయి ఎండ కొడుతుంది అనుకునే లోపు ఒక్కటేసారి ఇక షిఫ్ట్ అయిపోయింది, పోదామని అనుకున్నా ఇంత వర్షమా. చూడండి ఎట్లా ఎట్లా వస్తున్నాయో. అగో ఇక్కడ బండి చూడండి ఇది, అగోగో పాపం పెద్ద గగనం అలా నుంచి బయటికి రావాలంటే వాటర్ నుంచి. ఏం చేద్దాం ఇక ఇంకోసేపు అయితే ట్రాఫిక్ అయితే ఎక్కడికో ఉంది. బేగంపేట ట్రాఫిక్ చూడండి ఇక్కడ ఇక్కడ అక్కడ ఉంది, జామ్ అయిపోయింది మొత్తం. లొకేషన్ ఎక్కడ అంటే ఈ లొకేషన్ బేగంపేట, బేగంపేట ఫ్లైఓవర్.
ఇట్లుంది పరిస్థితి. ఇగో ఇగో బైక్ పైన చూడండి ఎట్లా వస్తున్నాయి వాటర్. పాపం కదా వాటర్. అగో అగోగో ఇగో సగం మునిగిపోయారు ఇందులో. పాపం జొమాటో కొట్టుకున్న వాళ్ళు చూడండి ఎంత పాపం కదా. జొమాటో ఆయన అతను చూడండి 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 చూడండి. ఏమైంది?
బులెటిన్ టైం అయింది. నువ్వు లైవ్ పెట్టినావంటే లైవ్ పెట్టినావంటే నమ్ముతలేరు.
బులెటిన్ టైం, బులెటిన్ నాది కాదు,
అందుకే ఇంత నీకు బాగా చెప్తారట.
నాది కాదు <laughs> ఇది పరిస్థితి. ఏం చేద్దాం అర్థం అవ్వట్లే నాకైతే. అయ్యో పాపం ఇక్కడ చూడండి ఆటో అతను ఆగిపోయాడు ఇక్కడ. స్టార్ట్ అవ్వట్లేదు అనుకుంటా, ఏమైందో ఏమో పాపం. ఇగో ఇక్కడ కూడా వాటర్ ఫ్లైఓవర్ పైన ఎక్కడ అంటే ఇగో. మీకు కూడా వర్షం పడుతుందా? హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షం పడుతుంది బేగంపేట దగ్గర. కిందికి వెళ్దామంటే ఇబ్బందిగా ఉంది, వర్షం బాగా పడుతుంది. మార్నింగ్ పడితే అంబ్రిల్లా అన్న తెచ్చుకునే వాళ్ళం. మార్నింగ్ పడాలి. అగో అక్కడ పాపం ఆగిపోయాడు అతను. అట్లుంది పరిస్థితి ఇక్కడ. ఆ గొగ్గు అక్కడ చూడండి ఎట్లా వస్తున్నాడో పాపం. మయా బయటకు వచ్చేసిండు. ఎటు సైడు ఎలా ఉంటుందో తెలియదు. సడన్గా ఏమన్నా నార్మల్ ఇట్లా బొందలాగా ఉంటే ఇబ్బంది. ఆ వాటర్లో మనకు తెలియదు కదా ఎలా ఉంటుందో రోడ్డు ఏంటో అనేది. ఇదిగోండి కారు ఇందులో నుంచి వస్తుంది చూడండి, మునిగిపోతుంది సగం. ఆ my God చూడండి ఎట్లా మునిగింది అది. దీనివల్ల ఇంజిన్ లోపల అంతా ప్రాబ్లం అవుతుంది. కొద్దిగా కొద్దిగానే ఉంది కాబట్టి పర్లేదు, కానీ ఇంకొంచెం అయితే ఇబ్బంది అవుతుంది. ఇది మన హైదరాబాద్లో బేగంపేట దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఇది.
మొత్తం సగం టైర్లలోకి వెళ్ళిపోతున్నాయి వాటర్ అయితే. ఎట్లనో ఏమో. కార్ వాళ్ళంటే లోపల ఉంటారు, ఓకే, అంటే కొంచెం ఓకే. కానీ బండి మీద పోయే వాళ్ళకి చాలా ఇబ్బంది, కొంచెం స్కిడ్ అవుతూ ఉంటుంది, తడుస్తూ ఉంటారు. ఇంకా ప్రజెంట్ చూసుకుంటే స్విగ్గీ కానీ జొమాటో కానీ అలాగే ర్యాపిడో కొట్టే వాళ్ళకి చాలా ఇబ్బంది. అంటే చాలామంది ఏంటి అని అంటే ర్యాపిడో ఊబర్ కొట్టుకొని వాళ్ళ లైఫ్ కొంచెం అలా ఖర్చులకైనా చేసుకుంటుండేవాళ్ళు. ఈ వర్షానికి వాళ్ళు బయటికి పోలేరు, బయటకు వచ్చినా తడుస్తారు. వాళ్ళ పరిస్థితి బాగా బాధాకరం. ఇంతకుముందు ఒక జొమాటో అతను పోయిండు, పాపం చూసినప్పుడు చాలా బాధ అయింది నాకైతే. ఏం చేస్తాం, ఇది పరిస్థితి. కిందికి పోదామని అప్పటి నుంచి చూస్తున్నా, ఇక్కడ నిల్చొని ఇక లైవ్ పెట్టేసిన. కింది పోయి ఇంత చాయ్ అయినా తాగుదాము అని అనుకుంటే ఇగో ఇది పరిస్థితి. ఇగో ఫ్లైఓవర్ పైన కూడా వాటర్ మొత్తం నిండిపోయినాయి. ఏం చేద్దాం? అదిగో అదిగో ఎట్లా వస్తున్నాయి చూడు. ఈ వాటర్ తగ్గడానికి ఇంకా టైం పడుతుంది. వర్షం ఫస్ట్ పూర్తిగా వర్షం తగ్గాలి. పూర్తిగా వర్షం తగ్గిన తర్వాత ఆ వాటర్ పోవాలి. చాలా అంటే చాలా టైం పడుతుంది. ఏం చేస్తాం, ఎంత వర్షము. మీ దగ్గర పడుతుందా వర్షం? ఎవరెవరి దగ్గర పడుతుందో వర్షం చెప్పండి. ప్రజెంట్ అయితే హైదరాబాద్లో అయితే ఫుల్ అంటే ఫుల్ దంచి కొడుతుంది వర్షం. మా పట్నంలో ఫుల్ వర్షం పడుతుంది. అలా వాటర్ వస్తే కార్లో ఇంజన్ ఎంత ఖరాబ్ అవుతుంది. ఈ బండి మీద పోయే వాళ్ళకి ఇంకెంత ఇబ్బంది. ఈ లొకేషన్ బేగంపేట్, బేగంపేటలో ఇదంతా. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఇంకా తగ్గేలా లేదు, ఇంకా టైం ఉంది వర్షం.
ఏం చేద్దాం? సో అలా కాసేపు రెస్ట్ తీసుకుంటాం వర్షం తగ్గేంత వరకు. Bye, we will meet again. Bye bye, see you.